మన నరేష్ రెడ్డి గారు విమర్శించినట్టు ఆది శ్రీనివాస్ గారికి ప్రతి ఊరు సరిహద్దు, ప్రతి వీధి అవగాహన ఉన్నది. సరే, వాస్తవం అవగాహన ఉంటే ఉండని, మా నాయకుడు కూడా అవగాహన లేకుండా మాట్లాడలే. ప్రతిదీ కూడా విత్ ఎవిడెన్స్తో, అఫీషియల్ ఎవిడెన్స్తో మాట్లాడిర్రు. మా నాయకుడు కూడా ఈ ప్రాంతంలో 1990 నుంచి వెస్పా మీద ఈ ప్రాంతం అంతా తిరిగి అందరితో పరిచయాలు ఉన్న వ్యక్తే. ఇప్పటి జనానికి తెలియకపోవచ్చు కానీ ఆయన ఒక 30 సంవత్సరాల క్రితం యంగా ఉన్న జనాలందరికీ కూడా సుపరిచితుడే. ఆయన కూడా ఈ ప్రాంతంలో ఆది శ్రీనివాస్ గారికి అవగాహన ఉన్నట్టు మా లక్ష్మీ నరసింహారావు గారికి కూడా ప్రతి ఊరు మీద, ప్రతి సరిహద్దు మీద, ప్రతి దాని మీద అవగాహన ఉంది. సరే, అవగాహన ఉంటే పర్లేదు, ప్రతి నాయకునికి అవగాహన ఉండాలి వాళ్ళ ప్రాంతం మీద. మరి అవగాహన ఉంది, ఈ ప్రాంతం మీద అవగాహన ఉంటే సరిపోదు కదా. మరి ఇవాళ మోత్కురావుపేట చందుర్తి రోడ్డు మేము కోనరావుపేట మండల్ వెంకట్రావుపేట విలేజ్లో ల్యాండ్ ఇచ్చిన తర్వాత ఆ అటవీ శాఖకు అప్పచెప్పిన తర్వాత ఇవాళ 18 నెలల నుంచి ఈఎన్సీ దగ్గర మరి ఆ రోడ్డు శాంక్షన్ కోసం ఫైల్ ఎందుకు పడి ఉంది? మరి అది అవగాహన లేదా? ఇది అవగాహన ఉన్నట్టు అది అవగాహన ఉండాలిగా. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఊర్లు ఊర్లు అన్నీ తిరిగిర్రే, అధికార పక్షంలో ఉన్నప్పుడు 100 రోజులకు మేము పని చేసి చూపిస్తామన్నప్పుడు ఇవాళ 600 రోజులు గడిచిపోయింది. మరి ఫైల్ ఈఎన్సీ దగ్గరనే పడి ఉంది అని చెప్పి మీరే చెప్తుర్రు. అది మా నాయకుడు చెప్పారు, నిన్న మీరు కూడా ప్రెస్ మీట్లో ఒప్పుకున్నారు. మరి ఎందుకు అది దాన్ని పని చేయించాలి అనే అవగాహన లేదా? ఇంకోటి, అకాల వర్షాలకు ప్రకృతి వైపరీత్యాలు వస్తాయి. గోవిందరాజుల చెరువు కొట్టుకపోతే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే అక్టోబర్ 3 రోజు ఈ 3,20,000 రూపాయలతోని టెంపరరీ బాండ్ కట్టడానికి కోసం బీఆర్ఎస్ పార్టీ మంజూరు ఇచ్చింది. ఇవాళ నవంబర్లో ఎలక్షన్స్ జరిగినాయి. డిసెంబర్ 7 తర్వాత మీరు అధికారంలోకి వచ్చారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మరి రైతులు నష్టపోతుర్రు. ఇక్కడ ఇది గోవిందరాజుల చెరువు అనేది 4-5 గ్రామాల మధ్యలో ఉంటుంది. దీని ద్వారా 5 గ్రామాల రైతులు లాభపడతారని ఇవ్వరికి 2 సంవత్సరాలు గడిచిపోయింది. ఒక్క పైసనన్నా వెచ్చించిరా? ఒక్క రూపాయన్నా దానికి శాంక్షన్ పెట్టిరా? అదే బీఆర్ఎస్ గవర్నమెంట్లో 2 కోట్లతో ఎస్టిమేషన్ పంపిర్రు. కనీసం మీరు ఎస్టిమేషన్ కూడా పంపలే దానికి. ఇప్పటి వరకు శాంక్షన్ రాలే. మరి రాష్ట్రంలో ఎన్నో చెరువులు తెగిపోయినాయి, అన్నిటికీ శాంక్షన్ వచ్చింది. మరి ఈ గోవిందరాజుల చెరువు మీద ఎందుకు వివక్ష? ఇలా నిన్న రమేష్ రెడ్డి గారు మాట్లాడుతూ నేను బాండ్ పోసినా అని అంటారు. మీరు బాండ్ సగంకు ఆపేసేస్తే మా మత్స్యకారులు, మా మత్స్య సొసైటీ వాళ్ళు తలో ఇంత రూపాయలు జమ చేసుకొని వాళ్ళు బాండ్ పూర్తి చేసుకున్నారు. ఇవాళ వాళ్ళు పోసిన బాండ్తోనే అక్కడ వాటర్ ఆగుతున్నాయి. అది మీరు చర్చకు రారి, మీరు రేపు రారి కట్టకాడికి మేము నిరూపిస్తాం. వాళ్ళందరినీ అక్కడ కూర్చోబెట్టి మీకు చెప్పిస్తాం, వాళ్ళు పోసుకున్నారా లేదా, తలో ఇంత వాళ్ళ సంఘం నుంచి, మత్స్యకారుల సంఘం నుంచి డబ్బులు వేసించి పూర్తి చేసిరా లేదా మేము నిరూపిస్తాం.
మీరు దానికి ఏమన్నా శాంక్షన్ ఇచ్చిరేమో మీరు నిరూపించారు. ఏదన్నా ప్రొసీడింగ్ ఇస్తే ఒక లెటర్ చూపించారు మీకు పత్రికా విలేకరులకు కానీ జనానికి చెప్పుర్రి, నిరూపించుకోరు. ఇవాళ 2 సంవత్సరాల నుంచి 5 గ్రామాల రైతులు నష్టపోతుంటే మీకు ఆ సోయి లేదు. మేం చేసినాం, మేం చేసినాం, ఇందిరమ్మ ఇండ్లు 400 ఇచ్చినాం అని అంటుర్రు. అవి ఎవరికి ఇచ్చినాయో ప్రజలు గమనిస్తుర్రు. అది ఎవరికి లబ్ధి చెందుతుంది, దాని పేమెంట్ ఎట్లా జరుగుతున్నాయి ప్రజలు గమనిస్తుర్రు. రేపు వచ్చే ఎలక్షన్లల్లో ప్రజలు మీకు సరైన బుద్ధి చెప్తారు. అది మాత్రం వాస్తవం. ఆ ఇందిరమ్మ ఇండ్లు అనేది కేవలం కాంగ్రెస్ కార్యకర్తలకు వచ్చినాయి. కాంగ్రెస్ కార్యకర్తలే లబ్ధి పొందుతున్నారు తప్ప అర్హులకు ఎవరికి రాలే. ఇది మాత్రం వాస్తవం. ఇది ఎక్కడ నిరూపించమంటే అక్కడ నిరూపిస్తాం.